Hyderabad the cave club pi narcotics దాడులకు సంబంధించిన Breaking News ఇది. అక్కడ డ్రగ్స్ సరఫరా అవుతున్నాయన్న ఇన్ఫర్మేషన్ తో దాడులు చేశారు అధికారులు. 55 మందిని అదుపులోకి తీసుకుని టెస్టులు నిర్వహించారు. అయితే 24 మంది డ్రగ్స్ తీసుకున్నట్టుగా గుర్తించారు. డీజే గౌరవ్ కొకైన్ తీసుకున్నట్టుగా తేల్చారు నార్కోటిక్స్ అధికారులు. 17 మంది గంజాయి, ఇద్దరు గంజాయి ప్లస్ కొకైన్, నలుగురు గంజాయి ప్లస్ మెత్, ఒకరు మెత్ తీసుకున్నట్టుగా నిర్ధారించారు. ప్రస్తుతం పోలీసుల అదుపులో 24 మంది ఉన్నారు. నార్కోటిక్ బ్యూరో, SOT, local పోలీసుల జాయింట్ ఆపరేషన్ ఇది. The cave club లో అధికారుల దాడుల్లో డ్రగ్స్ తీసుకున్నట్టుగా బయటపడింది. దాదాపు 24 మంది డ్రగ్స్ తీసుకున్నట్టుగా గుర్తించారు. 55 మందిని అదుపులోకి తీసుకుని టెస్టులు నిర్వహించారు అధికారులు. డ్రగ్స్ సరఫరా జరుగుతోందన్న పక్కా సమాచారంతోనే అధికారులు దాడులు చేశారు. డీజే గౌరవ్ తో పాటు ఇంకా కొంతమంది అక్కడ డ్రగ్స్ తీసుకున్నట్టుగా తేల్చారు. డీజే గౌరవ్ కొకైన్ తీసుకున్నట్టుగా తేల్చారు అధికారులు. ఇక 17 మంది గంజాయి,
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
అదేవిధంగా ఇద్దరు గంజాయి ప్లస్ కొకైన్, నలుగురు గంజాయి ప్లస్ మెత్, ఒకరు మెత్ తీసుకున్నట్టుగా నిర్ధారించారు. ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నారు 24 మంది.
ఒక జాయింట్ ఆపరేషన్ చేసేసి ఒక రైడ్ చేసి అందరినీ అందులో ఉన్నటువంటి అరౌండ్ ఒక 45 to 50 మెంబర్స్కు టెస్ట్ చేసాము, ప్రైమరీ టెస్ట్. అందులో ఒక 24 మెంబర్స్కు పాజిటివ్ వచ్చింది. వాళ్ళందరినీ కస్టడీ తీసుకొని ప్రస్తుతం ఎంక్వైరీ నడుస్తుంది.
మొత్తం ఎంతమంది చెక్ చేసారు సార్?
అరౌండ్ 45 to 50 members చేసాం. వాళ్ళని కూడా విచారిస్తున్నాము. అక్కడ డ్రగ్ ఏం దొరకలేదు, బట్ ఓన్లీ రిజల్ట్ మాత్రం పాజిటివ్, వాళ్ళు గతంలో కన్జ్యూమ్ చేసినట్టు వచ్చేసింది.